పోటీ చేయడానికి అభ్యర్థి దొరక్క మజ్లిస్ పార్టీ నుండి పార్టీలోకి తీసుకుని నేర చరిత్ర కలిగిన వ్యక్తికి congress పార్టీ టికెట్ ఇచ్చిందని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే gandravenkataramanareddy అన్నారు. jublihills ఉప ఎన్నికలో brs పార్టీ అభ్యర్థి magantisunitha గెలుపు కోసం యూసుఫ్గూడ డివిజన్లో మాజీ ఎమ్మెల్యే peddisudarshanreddyతో కలిసి ఇంటింటి ప్రచారం చేపట్టారు మాజీ ఎమ్మెల్యే gandravenkataramanareddy. brs పార్టీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం చేస్తుంటే ప్రజలు తమకు ఘనంగా స్వాగతిస్తున్నట్లు తెలిపారు. గతంలో ముఖ్యమంత్రి మాట చెప్తే ప్రజలు మాకు మంచి జరుగుతుందని నమ్మేవారు. కానీ నేటి ముఖ్యమంత్రి దేవుళ్ల మీద ఓట్లు వేసి దేవుళ్లనే మోసం చేశాడని ఆరోపించారు. ఒక్క వర్గం ఓట్ల కోసం ఒక్క చెల్లని వ్యక్తి మేము గెలిపిస్తున్నామని చెప్పుకోవడం సిగ్గుచేటు అని విమర్శించారు.
భారత రాష్ట్ర సమితి కార్యకర్తలతో ఈరోజు ఇంటింటి ప్రచారం తిరుగుతూ ఉంటే ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన కనబడతా ఉన్నది. kcr గారి నాయకత్వంలో ఉండేటువంటి మరి ప్రభుత్వం ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందినే అభివృద్ధి జరిగింది. ఇక్కడ ఉండేటువంటి మాజీ కీర్తిశేషులు మరి దిగ దివంగత గోపీనాథ్ గారు బాగా సేవలు చేసిండ్రు. వారికే మేము ఖచ్చితంగా మళ్ళీ మద్దతు ఇస్తామని ప్రజలు చెప్పడం చూస్తూ ఉంటే గెలుపు అనేది సునాయాసం, మెజార్టీ కొరకే మేము ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉన్నది. ఇలాంటి పరిస్థితులను చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఓటర్లను బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలో మాట్లాడుతూ ఉన్నాడు. మాకు ఓట్లు లేకపోతే సంక్షేమ పథకాలు ఆగుతాయి అని ఓటర్స్ను బ్లాక్మెయిల్ చేయడం ఏదైతుందో ఇది చాలా దురదృష్టకరం. నాకు తెలిసి ఒక ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి గల్లీ గల్లీకి మీటింగ్ పెట్టినటువంటి మరి ముఖ్యమంత్రి ఈయన ఒక్కడే ఉంటాడు. ఆయనకు అర్థమైపోయింది ఓటమి అనేది మరి అయిపోతూ ఉన్నది, ఇది ఓటమి నుంచి ఎట్లా తప్పించుకోవాలనేటువంటి ఒక కుయుక్తులన్నీ కూడా వండుతూ ఉన్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా పనిచేసేటువంటి మరి పార్టీకి ప్రజలకు అండగా ఉండేటువంటి భారత రాష్ట్ర సమితి kcr గారి నాయకత్వానికి ప్రజలు పట్టం కడతారని దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. ఒక ముఖ్యమంత్రి మాట చెప్తే ప్రజలు నమ్ముతారు, కానీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆనాడు అనేక ఎన్నికల హామీలు అమలు చేయడానికి మరి ఎక్కడికి పోతే ఆ గుళ్ళ మీద ఒట్లేసి మరి ఈరోజు దేవుళ్ళను కూడా మోసం చేసిండు. కాబట్టి దేవుళ్ళను మోసం చేసినప్పుడు ప్రజలను మోసం చేయడానికి చేయలేడనేటువంటి ప్రజలు రెండు సంవత్సరాలను అర్థం చేసుకున్నారు. ఏం చేసిండ్రు, ఏం సాధించిండ్లని ప్రజలు ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నారని ప్రజలు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రజల యొక్క స్పందన అర్థం చేసుకొని ఈరోజు congress పార్టీ మరి వారి యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని ఈరోజు కనీసం ఓట్ల దగ్గర రావడానికి కనీసం ఆయన మంత్రివర్గ సహచరులే సహకరించలేనటువంటి స్థితిలో ఉన్నారు. నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులకు మరి పార్టీ టికెట్ ఇచ్చింది. గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు తెలుగుదేశంలో ఉండేటువంటి naveenyadav తండ్రి ఒక రౌడీ షీటర్ని ఎట్లా పార్టీలో చేర్చుకుంటారని ప్రశ్నించిండు. మరి ఈరోజు ఎవరు దొరకక మరి ఈరోజు మజ్లిస్ పార్టీ అభ్యర్థిని కిరాయికి తెచ్చుకొని congress పార్టీ పోటీలో పెడతా బట్టి పెట్టుకున్నది. దాన్ని బట్టి అర్థమవుతా ఉన్నది వాళ్ళ కనీసం పోటీ చేయడానికి కూడా అభ్యర్థి దొరకలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు.